దేవుని మాట వినటం అంటే ఏంటి అని మనం ధ్యానం చేస్తాం. వినటం అంటే లోబడి నడుచుకోవడము. వినటము అంటే లోబడి నడుచుకోవడం, విధేయత చూపి బ్రతకడం, చెప్పినట్లుగా చేయడం, వీటిని వినటం అంటాం. సో అలా చెప్పినట్లు సౌలు చేశాడా? చేయలేదు. సౌలు చేయలేదు. మరి వెంటనే చనిపోయాడా? తినుదినమున నిశ్చయంగా మీరు చచ్చెదరు అని ఆదాము అవ్వలతో చెప్పాడు. పండు తిన్న వెంటనే చనిపోయారా? మరి మాట వింటే బ్రతుకుతాం, వినకపోతే చనిపోతాం అనే అర్థం అక్కడ ఉండినప్పటికీ వినకపోతే ఏం జరుగుతుందో అనే ఒక లోతైన సత్యం ఈరోజు మనకు అర్థం కాకపోబట్టి సరిగా దేవునికి లోబడట్లేదు. దేవుని మాట వినకపోతే వెంటనే ఏం చనిపోరు, కానీ వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి దేవుని కృప కోల్పోతారు, దేవునికి కనికరాన్ని, దేవుని కాపుదలను కోల్పోతారు. బ్రతికే ఉంటారు, అధికారం ఉంటుంది, ఆస్తి ఉంటుంది, కానీ దేవుని కృప దూరం అవుతుంది. సౌలు మాట వినలేదు. నేను సదాకాలము నిన్ను రాజుగా ఉంచాలనుకున్నాను, కానీ నువ్వు వినలేదు కాబట్టి రాజ్యము నిలవదు అన్నాడు. తీసి నీ చేరువ వానికి దాన్ని అప్పచెప్తాను అన్నాడు. వెంటనే ఇచ్చాడా? ఇవ్వలేదు.